ఎందుకు ఏ రకంగా డెమోన్ పవన్ ని గుర్తించలేదు బిగ్ బాస్?
సరే, ఫస్ట్ టైం కెప్టెన్ అయినప్పుడు రీతు గారు కొంచెం లైట్గా నెగిటివ్ పాజిటివ్ సపోర్ట్ చేస్తూ కెప్టెన్ చేశాడు.
అవును.
అప్పుడేమో నాగార్జున గారు ఏమన్నారంటే, చీటింగ్ వైజ్గా మేము అయ్యావు కెప్టెను, సంచాలక డెసిషన్ రాంగ్ ఉందని చెప్పారు.
అవును.
రీసెంట్గా నిన్న ఒక గేమ్ అయింది, tanuja అందులో ఏమో రాంగ్ పెట్టారనమాట.
tanuja అండ్ మాధురి గారు సంచాలక్. అవును. లోబో అవును.
అయితే అప్పుడు నాగార్జున గారు సంచాలకతే ఫైనల్ డెసిషన్ అని చెప్తున్నారు. మా ఊరు ఏం మాట్లాడుతున్నా రివర్స్ అవుతుంది.
హ్మ్.
ఒకసారి tanuja చాలా ర్యాష్గా మాట్లాడింది ఒకసారి, ఎవరితో, కళ్యాణ్తో గేమ్ అన్నప్పుడు, ఇదే నా గేమ్ ఆడేది అని.
అవును.
తర్వాత అదే గేమ్లోన రీతు చిన్న మిస్టేక్ చేసింది అనమాట తను.
అవును.
కానీ ఏంటమ్మా కొంచెం తొందరపడ్డావు ఎందుకు, చూసుకోవాలి కదని దాన్ని మళ్ళీ క్లాస్ పీకుతున్నారు.
హ్మ్. అవును. ఎందుకు అది గేమే గదా!
ఎందుకమ్మా కాసేపు ఆగుంటే అయిపోయింది కదమ్మా, అంతలా ఫీల్ అవ్వాలా అన్నట్టు తిట్టారనమాట.
అవును. అవును. హ్మ్.
నాకేం అర్థం కాలేదు, మా వాడు ఏం చేసినా ఆయన అర్థం కావట్లేదు. అండ్ ఆడియన్స్ కూడా స్టార్టింగ్ బాగా సపోర్ట్ చేశారు. ఎప్పుడు అగ్ని పరీక్ష ఫస్ట్ ఎపిసోడ్లో సపోర్ట్ చేశారు
అవును.
మన బిగ్ బాస్ ఆడియన్స్ కానీ అందరు కానీ.
సెలక్షన్ అవునవును.
ఇప్పుడు మొత్తం ఏంటో అర్థం కావట్లేదు, ఎక్కువ సపోర్ట్ కనిపించట్లేదు. కొన్ని కొన్ని వీడియోస్లో కనిపిస్తుంది, కామెంట్ సెక్షన్ మొత్తం అవును జెన్యూన్ ప్లేయర్ జెన్యూన్ ప్లేయర్ అని కనిపిస్తుంది. ఓటింగ్లో వచ్చినప్పుడు కనిపించట్లేదు.
హ్మ్. ఏమై ఉంటది? మీరంటే మీకు ఫ్రెండ్‌గా మీరేం గ్రహించారు? ఒక ఆడియన్‌గా, ఫ్రెండ్ కాకుండా ఆడియన్‌గా. అంటే డెమన్ పవన్ ఏం తప్పు చేస్తున్నాడు బిగ్ బాస్‌లో హౌస్‌లో?
లైక్ నేను స్టార్టింగ్లో నాకేం అనిపించేది కాదు, రీతు అండ్ డెమోన్ పవన్ విషయంలో అయితే నాకు చాలా అది గేమ్, ఒక వాళ్ళ మధ్యన ఎఫెక్షన్ అవ్వచ్చు, కంటెంట్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, బాగానే ఉంటున్నారు, జెన్యున్గా ఉంటున్నారు, బాగానే వెళ్తుంది గేమ్, కష్టపడుతున్నారు, ఓకే. కానీ నాకు వచ్చిన సర్కిల్లో నచ్చట్లేదు చాలామందికి అనుకున్నా, కానీ కొంతమందికి నచ్చుతుంది. వాళ్ళిద్దరు కొంచెం క్యూట్గా ఉంటున్నారు, బాగానే ఉన్నారు, కొంత అది వినిపిస్తుంది అండ్ ఇది వినిపిస్తుంది.
అంటే బిగ్ బాస్ హౌస్ అనేది 24 అవర్స్ ఉంటది.
అవును.
ఇప్పుడు మనం చూసేది 1 అవర్. ఎప్పుడు వాళ్ళిద్దరే ఎక్కడ మైనస్ అయితుందంటే డెమన్ పవన్‌ది చాలా మంది ఉన్నారు. పోయినసారి అంటే 15 మంది. ఒకరొకరు వెళ్ళిపోతున్నారు. సరే ఏజ్ గ్యాప్ వచ్చినా లేకుంటే సరే అనుకోవచ్చు. ఇప్పుడు అందరు వీళ్ళొచ్చినా కూడా మింగిల్ అవ్వలేకపోతున్నాడు. ఓన్లీ రీతు కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఎక్కడ చూసి నిన్న మాధురి గారు కూడా అదే అన్నారు కదా! మా tanuja కూడా చూసారా మీరు ఒకసారి బాత్రూమ్‌లో కూర్చొని ఇక్కడ ఎందుకురా ఇద్దరు కూర్చున్నారు మీరు, అక్కడికెళ్ళి అందరూ చాలా మంది ఉన్నారని. అంటే మీరేమైనా ప్రిపేర్ అయ్యి పంపించారా? అంటే ఫ్రెండ్స్ అంటే ఎగ్జాంపుల్ ఏమంటున్నా అంటే ఒక లవ్ ట్రాక్ మెయింటైన్ చేస్తే ఫోకస్ మన మీద ఉంటది. అట్లేమన్నా?
ఇప్పుడు ఒక మీట్ ఒక ఒక అనుకుంటున్నాం, ఒక 6 మెంబర్స్ అనుకుంటాం కలుస్తామని.
హ్మ్.
కలిసినప్పుడు మనం అనుకోండి, కలిసినప్పుడు మనం అందరితో కూర్చొని మాట్లాడలేం ఒక టాపిక్ పైన, ఒకరితో మాట్లాడగలం.
అవును.
ఇప్పుడు ఒక టాపిక్ ఉంది, సో ఆ టాపిక్ కొందరితోనే మాట్లాడుకోగలం.
ఆ! అవునవును.
ఆ టాపిక్ పవన్కి ఏమనిపిస్తుంది అంటే రీతుతోనే ఎక్కువ కంఫర్ట్గా ఉంది మాట్లాడడం విషయంలోన.
అందరితో ఉండదు. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ పవన్ చాలా వరకు సపోర్ట్ చేయలేదు గేమ్స్ విషయంలోను.
ఇదే మైనస్.
ఆ!
ఇదే ఇప్పుడు వీళ్ళకి ఏమైనా అంటే మీరు రీతుని గమనించండి, పవన్ని గమనించండి.
హ్మ్.
ఎప్పుడైనా హౌస్ డిసిషన్ ఉన్నప్పుడు ఎవ్వరు సపోర్ట్ చేయరు.
ఎవరు సపోర్ట్ చేయట్లేదు.
ఎందుకంటే వాళ్ళతో మింగిల్ అవుతలేరు కదా వీళ్ళు. నిన్న మాధురి గారు కూడా ఏమన్నారు, పవన్‌కి డబ్బులు ఇవ్వడం జరిగింది.
హ్మ్.
రీతు పవన్‌కి డబ్బులు ఇవ్వడం.
హ్మ్.
ఆమెను ట్రస్టే చేస్తలేరు. వీళ్ళిద్దరిని ట్రస్ట్ చేస్తలేరు. అంటే గేమ్ ఆడడానికి వచ్చారు, సపోర్టింగ్‌కి వచ్చారని అంటారు. దీన్ని ఏమంటారు ఆ ఎపిసోడ్ వరకు?
ప్రతి ఒక్కళ్ళు అలానే ఆడుతున్నారు కదా గేమ్. ఎవరు ఫేవర్‌గా ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేయడం తప్పులేదు. అందరూ అలానే ఉన్నారు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు భరణి గారు ఉన్నారు, tanuja ఉంది, దివ్య ఉంది. వీళ్ళది ఒక కుటుంబంలో I మీన్ ఒక ఫ్యామిలీ లాగా బాండింగ్ లాగా వెళ్ళిపోయారు వీళ్ళు, కూతురు తండ్రి లాగా.
హ్మ్. అవును. అవును. అండ్ ఇమ్మును.
అయితే లాస్ట్‌కి ఏమైంది ఫైనల్‌గా భరణి గారు ఎలిమినేట్ అయ్యారు.
హ్మ్.
అంటే ఇది ఎందుకు అవుతుంది? బాండింగ్ ఎందుకు? అంటే పవన్ మెంటాలిటీ ఏంటిది అసలు యాక్చువల్లీ? అంటే ఒక సెలబ్రిటీని పక్కన పెట్టుకుంటే నేను ఇంకా ముందుకు సాగగలుగుతాను అనుకున్నాడా? లేకుంటే అసలు ఎందుకు అన్నది?
లేదు. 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 అలా కూడా లేదు. వాడు గేమ్ ఆడుకుంటున్నాడు.
గేమ్ ఓకే. గేమ్ వైస్ ఒక్క పర్సన్ కూడా ఆయనకి మనం అనలేము.
ఆ! ఆ!
In the Bigg Boss house Demon Pawan is a number 1 player, task winner కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు ఏమన్నా పోతే పోవచ్చు పక్కకి, కానీ టాస్క్ పరంగా మాకు అవసరమే లేదు. డెమోన్ పవన్ గురించి మాట్లాడాల్సిన అవసరం మీకు ఓటింగ్ పెడితే కూడా మొత్తం 100కి దాటిపోతుంది అది.
హ్మ్. అవును.
అది ప్రాబ్లం. కానీ ఈ గేమ్ పరంగానే పోతుంది హౌస్లో.
అవునవును. అంటే ఆ అమ్మాయి కొందరు ట్రస్ట్ అనిపించిన వాళ్ళతో ఉంటాడు. అది ముందు నుంచి ఉంది. ట్రస్ట్ ఉన్న వాళ్ళతో అనిపిస్తదనమాట. ఎక్కువ ఇప్పుడు జగదీష్ మేము ఉన్నామనుకో, ఇద్దరు ఒక మాట మీద ఉన్నామనుకో, వాడు కనిపించుంటది. మోస్ట్‌లీ నా వైపే వస్తాడు. ఎందుకంటే నేను చెప్పింది వాడు నమ్ముతున్నాడు కాబట్టి. కొన్నిసార్లు అబద్ధం అయ్యుండొచ్చు నేను. అయినా నమ్ముతాడు. ఎందుకంటే ఆ మైండ్‌లో ఫిక్స్ అయ్యి ఉన్నాడు కాబట్టి నా విషయంలో.
కానీ ఒక్కసారి చూసారా మీరు శ్రీజని సేవ్ చేసినప్పుడు ఎంత పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది?
అవునవును. మొన్న ఏదో రీసెంట్‌గా ఇది విన్నాను. రీ ఎంట్రీ కోసం శ్రీజ రీ ఎంట్రీ కోసం పవన్ సపోర్ట్ ఉందేదో విన్నాను, అది నిజమే.
పవన్ సపోర్ట్ అంటే పక్కన పెట్టేస్తే ఆ రోజు ఎంత అంటే రీతుని సైడ్ చేసేసినందుకు ఎంత పాజిటివ్ ఉన్నాడో, పాజిటివ్ అంటే అక్కడ జనాలకు ఈ అంటే చాలా మంది ఉండే ఈ రోతా కంటెంట్ చూడలేకపోతున్నాం, ఇద్దరు ఒకటేసారి అంటే హీజ్ ఆర్టిస్ట్, డెమన్ పవన్ ఆర్టిస్ట్ గా చాలా కంటెంట్ ఇవ్వచ్చు.
ఆ! ఆ! పాజిటివ్ వచ్చింది. అవును.
కిచెన్ దగ్గరనే ఉంటుండు, తప్పితే గనక రీతుతో ఉంటున్నాడు.
హుహు. లేదు, వాడు కిచెన్‌లో అవును. కిచెన్‌లో ఉంటే ఎక్కువ హెల్ప్ చేస్తున్నట్టే కదా! అది కూడా హైలైట్ చేయట్లేదు.
నేను అనేటిదేందంటే అది కూడా అక్కడ లేతలేదు. మళ్ళీ వచ్చేసి ఈమె తినిపించుకోవడము, టెన్సిల్స్ అదే బాసనలు అది ఏమంటారు టెన్సిల్స్ అవి తోమేటప్పుడు కూడా ఈమె దగ్గర నిలబడము.
హ్మ్.
మొత్తం ఏం చక్కరో అర్థమైతలేదు.
లైక్ వాడు చెప్పారు కదా! వాళ్ళ మధ్య ఒక ఫ్రెండ్‌షిప్ బాండ్ ఉంది. ఫ్రెండ్‌షిప్ బాండ్ పైగా కొంచెం ఎఫెక్షన్ ఉంది. లైక్ ఎలా అంటే టేక్ కేర్ చేయడం లాంటిది. సో, పవన్‌కి వేరే వాళ్ళ దగ్గర నుంచి రావట్లేదు.
ఈయన ఇంతే కదా!
లేదా లేదు లేదు.
<laughs>
వాడు కూడా జెన్యూన్‌గా అనిపించకపోవచ్చు ఫస్ట్ మనకు మనిషికి అనిపించాలి కదా!
హ్మ్. హ్మ్. అదే. అదే.
అతనికి అనిపించట్లేదేమో.
కానీ ఇంకొకటి రీతుకి గనక పవన్ నామినేషన్ ఏస్తే గనక టాప్ 5 లో ఉంటాడు.
హ్మ్. రీతు చేస్తే.
రీతుకి పవన్ చేస్తే చెయ్యడు.
చేయరుగా.
అదే కదా, అదే అవుతుంది. రీతు గనక పవన్ నామినేషన్
పవన్ చేసినా సరే
వెళ్ళిపోతారు వీళ్ళు ఇద్దరు, ఒక టాప్ 5 లో వెళ్తారు.
ఇద్దరు స్ట్రాంగ్ అబ్బా, నేను చూసాను.
ఇది ఒక్కటే.
ఇద్దరు స్ట్రాంగ్ గా ఉన్నారు. నేను రీతుని కూడా బాగా చూసాను, చాలా అబ్జర్వ్ చేశాను.
రీతు చాలా బాగా ఆడుతుంది.
తను చాలా స్ట్రాంగ్ అనిపించింది. ఇంకా తను కూడా ఎవరికైనా ఆపోజిట్ పర్సన్ తను కిందకి లాగేలా మాట్లాడుతున్నా, తను రివర్స్గా మాట్లాడదు, పాయింటే మాట్లాడుతుంది. అవునా అవునా అంటారు కానీ రివర్స్గా తన్ని కిందకి లాగాలని ఎప్పుడు మాట్లాడలేదు అమ్మాయి కూడా.
రీతు గాని డెమన్ పవన్ గాని ఇద్దరి ఆట వైజ్ సూపర్.
అవును,
అందరు కూడా ఒప్పుకుంటారు, అది హౌస్ లో కూడా ఒప్పుకుంటారు. కానీ ఇదే మైనస్ అన్నది అంటే జనాలు ఎక్కలేకపోతున్నారు అది. ఇంక మీకు ఫేవరెట్ ఎవరు దాంట్లో, మీ డెమన్ పవన్ కాకుండా?
డెమోన్ పవన్ కాకుండా ఎంటర్టైన్మెంట్ వైజ్ అయితే నాకు ఎమ్మో గారు అంటే ఇష్టం. కానీ ఇవన్నీ చూసిన తర్వాత నాకు ఎక్కువ మావాడు ఎక్కువ స్ట్రాంగ్ ప్లేయర్ ఏమో, దాని తగ్గట్టుగా రావట్లేదేమో అంతా అనిపిస్తుంది.
స్ట్రాంగ్ మీ వాడు. ఓకే, కానీ కాస్ట్యూమ్స్ బాగున్నాయి. డెమన్ పవన్ వీక్లీ కాస్ట్యూమ్స్ వేస్తాడు కదా, ఎక్కడ ఎక్కడ డిజైన్ చేస్తున్నారు ఏంటిది
ఏమైతే తెలియదు, కనుక్కొని నెక్స్ట్ టైం చెప్తా.
<laughs> అవును, బాగుంది డిజైనింగ్ పరంగా అది బాగుంది. జిమ్ చేసేవాడు బాగా?
ఇంట్లో చేసుకుంటాడు. లేదా కమ్యూనిటీ కదా, గేటెడ్ కమ్యూనిటీ, అక్కడ జిమ్ ఉంటుంది, అక్కడ జిమ్ చేస్తుంటాడు.
కానీ హైలైట్ కదా ఇది, మన అగ్ని పరీక్షలో శ్రీముఖి గారే ఫ్లాట్ అయిపోయారు, వచ్చి కిస్ పెట్టారు.
అవునవును
ఏం చెప్పాడు అప్పుడు వచ్చేసి?
ఎవరు?
పవన్
చెప్పారంటే ఆడు సేమ్ సిగ్గుపడిపోతున్నాడు చెప్పమంటే.
సిగ్గు ఎక్కువ కదా.
ఎవరైనా బ్లష్ అవుతాడు, ఎవరైనా ఇలా అన్నారంటే
అదే స్మైల్. ఓకే, కానీ చాలా బక్కగా అయిపోయాడు. ఫస్ట్ డే చూసిన పవన్ ఇప్పుడు లేడు, మొత్తం బక్క చిక్కిపోయాడు.
అవును.
ఫుడియా?
చాలా ఫుడ్ చెప్తాడు, రాకలేస్తున్నారంటే సే వెళ్ళిపోదాం అంటాడు. వెళ్ళిపోతాం మేము ఏదైనా ఫుడ్ ఉంటే దగ్గరికి.
ఓకే.
నైట్ రీల్స్ చేస్తాం కదా, రీల్స్ చేసిన తర్వాత 3కి 4కి వెళ్ళి తింటాం.
Okay.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.